దేవుని స్తోత్రం. మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు దేవుని వాగ్దానం, ఆయన నీ కార్యములు నెరవేర్చును. ముప్పై ఏడో కీర్తన ఐదో వచనం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం. ముప్పై ఏడో కీర్తన ఐదో వచనాన్ని, ఈ భాగాన్ని ధ్యానిస్తున్నప్పుడు మీరు స్పష్టంగా మా అందరితో మీరు మాట్లాడండి. నువ్వు మాట్లాడుతున్నప్పుడు ప్రతి ఒక్కరికి విడుదల, స్వస్థత, సమాధానాన్ని, ఆశీర్వాదాన్ని మీరు కలగజేయండి. ముగింపేంత వరకు మీరే అధ్యక్షత వహించండి. యేసు నామంతో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ప్రభు మనతోటి వాగ్దానం చేస్తున్నాడు. ముప్పై ఏడో కీర్తన ఐదో వచనం ద్వారా వాగ్దానం చేస్తున్నాడు, ఆయన నీ కార్యము నెరవేర్చును. చాలామంది మరి దేవుడు నాకు మేలు చేయడం లేదు, అద్భుతాలు చేయడం లేదు, ఆశ్చర్య కార్యాలు చేయడం లేదు, నేను కార్యం మొదలుపెట్టినా ఆ కార్యం నెరవేరడం లేదు, దేవుడు నెరవేర్చడం లేదు, మరి దేవుడు నన్ను పట్టించుకుంటలేడు అని కొందరు దేవుని మీద నేరాలు మోపుతున్నారు. కనుక ప్రియులారా, ప్రభు అంటున్నాడు, ఆయన నీ కార్యం నెరవేర్చును. దేవుడు నీ కార్యం నెరవేర్చాలని, మరి నీ జీవితంలో గొప్ప కార్యం జరిగించాలని, దేవుడు నిన్ను ఆశీర్వదించాలని, మరి నీ పట్ల ఆయన గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. మరి దేవుడు మరి మన పట్ల కార్యం చేయాలంటే, మన పట్ల ఆశ్చర్య కార్యాలు చేయాలంటే అయితే మనం మన మార్గాన్ని దేవునికి అప్పచెప్పాలి. మనం ఆయనను నమ్ముకోవాలి. ఎవరైతే ఆయన మార్గాన్ని దేవునికి అప్పచెప్తారో, ఎవరైతే వారికి ఉన్న సమస్యలను, బాధలను, వారికి ఉన్న శోధనను, వారికి ఉన్నటువంటి మరి భారాన్ని ఆయనకు అప్పచెప్పి, మరి ఎవరైతే దేవుని బట్టి సంతోషిస్తూ ఆనందిస్తూ, ఎవరైతే దేవుని మీద నమ్మకం పెట్టి, మరి ఎవరైతే దేవునికి మొరపెడతారో మరి వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అందుకనే ప్రభు అంటున్నాడు, ఆయన నీ కార్యం నెరవేర్చును. దేవుడు నెరవేర్చేటువంటి దేవుడు.
యేసు ప్రభుల వారు ఆయన ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చేయవాడు. నీకు ఇచ్చినటువంటి మంచి మాటలు అన్నీ కూడా నెరవేర్చేటువంటి దేవుడు, నిన్ను ఆశీర్వదించే దేవుడు, నిన్ను దీవించే దేవుడు, నిన్ను హెచ్చించే దేవుడు. కనుక ప్రియులారా, మనం దేవుని మాటను నమ్మాలి. మరి నమ్మకం పెట్టినప్పుడు పేతురు సముద్రం మీద నడిచిండు. మరి అపనమ్మకం అతనికి కలిగినప్పుడు మరి సముద్రంలో మునగడం సాగిండు. కనుక ప్రియులారా, మనం బలమైన నమ్మకం కలిగి ఉండాలి. అంతేకాకుండా మరి దేవుని సత్యాన్ని సత్యాన్ని అనుసరించి నడవాలి. సత్యం అంటే దేవుడిచ్చిన మాటే. మనం మాటను అనుసరించి నడవాలి. దేవుడు మన జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేయాలని మన పట్ల ఎంతో ఆశతోటి మరి ఎదురు చూస్తున్నాడు. కనుక ప్రియులారా, అయితే దేవుడు మనం చేసినటువంటి మేళ్లకు మనం కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. ఆయన అద్భుత కార్యములన్నింటిలో కూడా మనం వివరించాలి. మనం పూర్తి మనసుతోటి దేవుని స్తుతించాలి, ఆరాధించాలి, కీర్తించాలి. మరి దేవుని మీద నమ్మకం పెట్టి మరి మనం పట్టుదలతోటి మనకేది కావాలనో అది అడిగినట్టయితే దేవుడు మరి అది మనకు అనుగ్రహిస్తాడు. మరి నీ జీవితంలో ఏ కార్యం జరగాలనుకుంటున్నావు? మరి దేవుడు నా పట్ల కార్యం చేస్తలేడు అని అనుకుంటున్నావా? ప్రభు అంటున్నాడు, నీ కార్యాన్ని నేను నెరవేరుస్తా అని అంటుండు. కనుక మనం దేవుడు మన కార్యాలను కార్యాన్ని నెరవేర్చబోతుండు, మన కోరికలు నెరవేర్చబోతుండు, మన ఆలోచనలను సఫలం చేయబోతుండు, దేవుడు మనలా ఆశీర్వదించబోతుండు. కనుక ప్రియులారా, మనం దేవుని మీద నమ్ నమ్మకం పెట్టాలి, వాగ్దానాన్ని నమ్మాలి. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు కనుక నమ్మకంతో మనం యెహోవాయందు సంతోష సంతోషిస్తూ ఆనందిస్తూ పట్టుదలతోటి మరి మొరపెట్టినట్టయితే దేవుడు నువ్వు అడిగింది దేవుడు నీకు ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
పరిశుద్ధమైన తండ్రి, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం. మరి ముప్పై ఏడో కీర్తన ఐదో వచనం ద్వారా మా అందరితో మీరు మాట్లాడినందుకు నీ కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. మరి వాక్యం విన్న ప్రతి ఒక్కరు కూడా ప్రభా నీ వాక్యానుసారంగా నడుచుకుంటామని తీర్మానం చేసుకున్నారు. ప్రభా, ప్రతి ఒక్కరూ పట్టుదలతోటి నీ వాక్యానుసారంగా నడుస్తూ మొరపెడుతున్నప్పుడు ప్రతి ఒక్కరి పట్ల కార్యం జరిగించండి, ఆశీర్వదించండి. యేసు నామంతో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.